హాయ్ అండి, ఈరోజు వీడియోలో చూసారు కదా ఎంత బాగా కరువు తిరిగిందో. అలా పర్ఫెక్ట్గా కరువు తీయాలంటే మనం కటింగ్లో ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి, ఎలా కట్ చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ లోతు తీసాను కదా, హ్యాండ్స్ దగ్గర ఫ్రంట్ పార్ట్ లోతు అనమాట. ఖర్చు దగ్గర ఖర్చుకు మ్యాచ్ అయ్యేటట్టు చూస్తే మనకి హ్యాండ్ కర్వ్ అనేది ఎంత బాగా మ్యాచ్ అయింది చూడండి. హ్యాండ్కి అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి అలా మ్యాచ్ అవ్వడం వల్ల మనకి నీట్గా వస్తుందండి, ఎక్కడ కూడా ఒక ముడత కూడా రాకుండా. చూడండి, మనకి ఖర్చు ఖర్చు మ్యాచ్ అయ్యేటట్టు పెట్టాను కదా, కర్వ్ అనేది ఎంత బాగా నీట్గా తిరిగింది చూడండి. ఇలా పెట్టేస్తే కర్వ్ అనేది నీట్గా తిరిగింది. సో ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. ఆల్రెడీ హ్యాండ్స్ కటింగ్ చూపించానండి, ఎవరైనా చూడకపోతే మళ్ళీ చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనకి 4 ఫోల్డింగ్ చేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక మార్జిన్ వేసుకోండి. తర్వాత వచ్చేసి హైట్ వచ్చేసి 6 ఇంచులు ఉంది నాకు హ్యాండ్ హైట్. ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. మన మెథడ్ ప్రకారం డీప్ నెక్ బ్లౌజులకి 1 ఇంచు కప్పితే, అంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే మనకి చెస్ట్ లూజ్ అనేది వస్తుందన్నమాట. 8 ఇంచులు కదా, 8 ఇంచులు అయితే చంక డౌన్ ఎంత ఉండాలి, 3.25 ఉండాలి. 3.25కి ఒక మార్కింగ్ అయితే వేసేసాను. ఇలాగా 3.25కి మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ అనేది వేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకుని ఇక్కడ కింద కూడా 6 ఇంచులు, హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు, 6 ఇంచులు ఒక మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్పే ప్రతి పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ సపరేట్గా హ్యాండ్స్ కటింగ్ చూపించాను, కానీ ఎవరైనా చూడకపోతే ఈ వీడియోలో చూస్తారని చెప్పేసి మళ్ళీ పెడుతున్నాను అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ హ్యాండ్ డౌన్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఇలా ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. అంటే 2 లైన్స్ అయితే వచ్చినాయి మనకి. ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసుకోండి, ఒక బాక్స్ లాగా రెడీ అయింది. మళ్ళీ హ్యాండ్ ఇక్కడ హ్యాండ్ కర్వ్ దగ్గర కూడా ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. మొత్తానికి 4 భాగాలు చేసేసుకున్నామండి అన్నీ కూడాని, ఓకేనా. హ్యాండ్ డౌన్ని 4 భాగాలు చేసుకున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేద్దాం. బ్యాక్ పార్ట్ మార్కింగ్ కోసం దీన్ని సగానికి ఫోల్డ్ చేస్తే ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది అనమాట హ్యాండ్ కర్వ్ అనేది. అయితే ఇక్కడ ఇలా పట్టేసుకుని ఇలా హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. అయితే ఎక్కడి నుంచి ఎండ్ అవ్వాలో చాలామందికి తెలియదు కదా. 7వ నెంబర్ ఆర్మ్ లూజ్ వస్తే ఈ కార్నర్ దగ్గర నుంచి కొంచెం మామూలుగా అయితే ఇలా మార్కింగ్ వేసుకుంటాం, కానీ చాలామందికి ఏంటంటే డౌట్ వస్తుంది, అసలు ఎలా మార్కింగ్ వేసుకోవాలి, ఇలా కర్వ్ అనేది ఎలా తిరగాలి అనేది నేను చెప్తాను చూడండి. 7వ నెంబర్ వస్తే 1.5, 8వ నెంబర్ వస్తే 1.7, 9వ నెంబర్ వస్తే 2 ఇంచులు అలా పెట్టుకోండి, మీకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. హ్యాండ్ అనేది చాలా నీట్గా కర్వ్ అనేది తిరుగుతుంది. అర్థమైంది కదా. ఈ కార్నర్ దగ్గర నుంచి నేను ఆపి మరీ చూపిస్తున్నాను. 7వ నెంబర్ వస్తే 1.5, 8వ నెంబర్ వస్తే 1.75, 9వ నెంబర్ వస్తే 2 ఇంచులు, అంతే, ఇంకా అంతకు మించి అవసరం లేదు. అయితే ఇక్కడ చంక దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఈ మిడిల్ పాయింట్ ఉంది కదా, హ్యాండ్ డౌన్కి ప్లస్ గుర్తు వచ్చింది చూసారా, ఆ ప్లస్ గుర్తుకి టచ్ అయ్యేటట్టు ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసుకోవాలి. వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి, ఎవరైనా చూడకపోతే మీకు యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి మళ్ళీ నేను కటింగ్ అనేది చూపించాను అనమాట. ఇలా మార్కింగ్ అనేది అర్థమైంది కదా. నేను చెప్పినట్టు కటింగ్ చేయండి, ఎక్కడ కూడా ముడత రాదు, చాలా నీట్ కర్వ్ అనేది తిరుగుతుంది. ఇలాగా ఇలా నీట్గా కర్వ్ అనేది తిరగాలి. మీరు కావాలంటే కర్వ్ స్కేల్తో కూడా వాడుకోవచ్చండి, కర్వ్ స్కేల్తో కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, అంతే, ఇంకేం అవసరం లేదండి. ఇలా మార్కింగ్ వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. 7వ నెంబర్ వస్తే కార్నర్ దగ్గర నుంచి 1.5, 8వ నెంబర్ వస్తే పావు తక్కువ 2, 9 వస్తే 2 ఇంచులు. 9 పైన ఏమొచ్చినా 2 ఇంచులే, ఇంకా ఎక్కువ అవసరం లేదు. హ్యాండ్ డౌన్ తగ్గే కొద్దీ ఇక్కడ కూడా తగ్గుతూ ఉంటుంది అనమాట. సో ఇలాగా చూడండి, 7 వస్తే 1.5, 8 వస్తే 1.7, 9 వస్తే 2. 9 పైన ఏమొచ్చినా 2. అర్థమైంది కదా హ్యాండ్ కటింగ్ క్లియర్గా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా నీట్గా కరువు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఇంకోండి, ఇది నేను కట్ చేసిన కటింగు. అయితే ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశానని చెప్పేసి మళ్ళీ ఇంకొక అది హ్యాండ్ మీద చూపించాను అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కదా, ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉన్నాయి. ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలాగా అంటే ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా నీట్గా ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను హైట్ అయితే పెంచుతున్నాను, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువే తీసుకున్నాను ఖర్చు అనేది. కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసుకోండి నీట్గా. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. చెస్ట్ లూజ్ మనకి ఎంత 8 ఇంచులు వచ్చింది కదా ఆర్మ్ లూజ్, దానికి 1 ఇంచు కప్పితే 9 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయింది ఇది కూడా. తర్వాత వచ్చేసి హైట్, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ని ఇలాగా పట్టేసుకుని ఇలా పట్టేసుకుని కింద నుంచి పైన షోల్డర్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి మనకి నెక్ డీప్ తెలియాలంటే నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని కింద నుంచి ఇక్కడ మనకి ఎక్కడైతే మార్కింగ్ వేసామో అక్కడ నుంచి పైన ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. అంటే వీప్ హైట్ ఎంత ఉందో అక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. అదేవిధంగా మనకి కింద ఎంతైతే చెస్ట్ లూజ్ పెట్టుకున్నామో 9 ఇంచులు, పైన కూడా అంతే పెట్టుకుని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి 36 సైజ్ బ్లౌజు, ఓకేనా. 9 ఇంచెస్ కదా, అంటే మనకి 4 భాగాల కింద కలుపుకుంటే 36 మనం కాబట్టి 2.1 పెట్టుకుంటున్నాను పైన, కింద వచ్చేసి 3 ఇంచులు పెట్టుకుంటున్నాను. వీళ్ళకి నెక్ అనేది రౌండ్గా కావాలి అంటారు, అందుకని చెప్పేసి 3 ఇంచెస్ పెట్టేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసాను. తర్వాత మనకి నెక్ డీప్ వచ్చేసి 9 ఇంచులు ఉంది. 9 ఇంచులు 9 ఇంచులు కన్నా ఎక్కువ ఉన్నా దాన్ని మనం డీప్ నెక్ బ్లౌజే అంటామండి. తర్వాత షోల్డర్ ఎంత వచ్చిందో అంత పెట్టేసుకోండి. ఖర్చుకి ఒక పావించు. ఫుల్ షోల్డర్ నాకు 5.25 వచ్చిందండి.
కింద కూడా 5.25 పెట్టేసుకోండి, స్ట్రైట్గా లైన్ రావడానికి యూజ్ అవుతుంది అనమాట. చంక డౌన్ 6 ఇంచులు తీసుకున్నాను, ఇక్కడ కూడా 6 ఇంచులే తీసుకున్నాను. 6 ఇంచులు తీసుకుంటే వీళ్ళకి సరిపోతుంది. చూద్దాం ఒకసారి, మనకి కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తీసుకుంటే సరిపోతుంది మనకి. ఇక్కడ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలామందికి కరువు తీయడం రావట్లేదు అక్క అంటున్నారు. 6 ఇంచుల సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. అదేవిధంగా నెక్ డీప్ దగ్గర నుంచి బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 1.25కి మార్కింగ్ వేస్తాం కదా, ఇక్కడ ఒక 1.25 మార్కింగ్. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి 9 ఇంచెస్కి, అంటే చెస్ట్ లూజ్లో ఒకటో భాగం 9 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకుంటే కరువు అనేది బాగా తిరుగుతుంది అనమాట. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర 1.25 కన్నా ఒక గీత ఎక్కువే తీసుకోండి, మరీ 1.25 తీసుకోకండి, కొంచెం ఎక్కువే తీసుకుని ఇలాగ ఈ 3 లైన్స్ టచ్ అయ్యేటట్టు ఇక్కడ చూడండి, 1.25 కన్నా కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఇలాగ టచ్ అయ్యేటట్టు ఇలా నీట్గా కరువు అనేది తీసేసుకోండి. అప్పుడు మీకు చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి. ఇది ఒక మంచి టిప్ లాంటిదండి. ఎవరికైతే కరువు తీయడానికి రావట్లేదు అంటున్నారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇది కూడా అయిపోయింది. ఇక్కడ వీళ్ళకి నీట్గా రౌండ్గా యూ షేప్లా కాకుండా మంచి బ్రాడ్గా రావాలంటే ఈ కరువు స్కేల్ని లైట్గా అడ్జస్ట్మెంట్ చేస్తే రౌండ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా చూడండి ఎలాగైతే వచ్చింది. తర్వాత వచ్చేసి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. గీత ఉంది కదా, గీత కింద నుంచి ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కొలుచుకుంటే మనకి ఎంత రావాలి, 8 రావాలి. సో నాకైతే 8 మీద ఒక గీత ఎక్కువ వచ్చిందండి. మళ్ళీ మనకి చెస్ట్ దగ్గర లూజ్ వచ్చేస్తుంది అనమాట. జస్ట్ లైట్గా కట్ చేసేటప్పుడు కొంచెం పైకి కట్ చేసుకుంటాను. ఇంతకీ చెస్ట్ అనేది కరెక్ట్గా పెట్టామో లేదో చెక్ చేసుకోవాలి. 9 ఇంచులు కరెక్ట్గానే వచ్చింది. లైట్గా ఒక 2 గీతలు అలాగా కట్ చేసేటప్పుడు కొద్దిగా గీత పైనుంచి కట్ చేస్తే సరిపోతుంది అనమాట. అర్థమైంది కదా? ఎప్పుడు కూడా ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలండి చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజు. అప్పుడే మనకి ఫినిషింగ్ అయినా ఫిట్టింగ్ అయినా చాలా బాగా వస్తుంది. స్ట్రైట్గా మార్కింగ్ అన్నీ కానీ అన్నీ ప్రతిదీ బాగా వస్తుంది అనమాట. నడుము లూజ్ కూడా డాట్తో కలిపి 9 ఇంచులు వచ్చింది. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నేను పాతక్కువ 4 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి, అయిపోయింది. ఇప్పుడు నేను గీత కొద్దిగా పైనుంచి కట్ చేసుకుంటాను అనమాట. చెప్పిన కదా 2 గీతలు మనకి ఎక్కువ వచ్చిందని కొద్దిగా పైనుంచి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సో బ్యాక్ పార్ట్లో కూడా ఒక ముడత కూడా రాదండి నేను చెప్పినట్టు కట్ చేస్తే. ఇలా అనమాట. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే, తర్వాత ఇది కూడా అంతే. ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను మ్యాచ్ చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రంట్ పార్ట్ మొత్తం కట్ చేసి మార్కింగ్ వేసిన తర్వాత మీకు మ్యాచ్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి, అంటే ఫ్రంట్ హుక్స్ కదా, క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి ఇలాగా.
క్రాస్ కటింగ్కి క్రాస్గానే వేసుకోవాలండి, స్ట్రేట్ కటింగ్కి స్ట్రేట్గా వేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా క్రాస్ వేసుకునేటప్పుడు కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. చూడండి, ఇలాగ నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ రాకూడదు. ఆ ఎక్కువ తక్కువ వల్ల కూడా మనకి చంక దగ్గర ముడతలు వస్తాయన్నమాట. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలాగ స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. నడుము దగ్గర కూడా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్కి ఉక్సు పట్టి కాజా పట్టి అనేది వస్తుంది. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. నెక్ దగ్గర కూడా అంతే, ఎల్ షేప్ దగ్గర మీరు ఏం చేయాలంటే వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకుంటే ఇంకా బెస్ట్. ఇలా వీలర్ తీసేసుకుని వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకున్నారనుకోండి, ఇంకా మనకి చాలా బాగా వస్తుంది అనమాట ఫిట్టింగ్ అనేది. అయిపోయిందండి. ఇలాగా ఇలా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగ ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నాకు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుందాం ఫస్ట్ అయితే. ఫ్రంట్ పార్ట్ లోతు అనేది ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకుని షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని పైనుంచి నాకైతే 11 మీద 3 గీతలు వచ్చింది. పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి కింద ఖర్చుతో కలిపి 11 మీద 3 గీతలు, అదే మార్కి ఇక్కడ వేసుకోవాలి. తర్వాత నెక్ డీప్ అనేది తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద నెక్ డీప్ వరకు స్కేల్ వరకు ఎంత వచ్చింది చూడండి. 6 మీద 2 గీతలు వచ్చినాయి. అదే 6 మీద 2 గీతలు ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ పైనుంచి 6 మీద 2 గీతలకి మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా ఇలా రౌండ్గా మార్కింగ్ వేసుకోండి. లేదంటే మీరు కరువు స్కేల్ తీసేసుకోండి. కరువు స్కేల్తో కూడా నీట్గా ఇలాగా మార్కింగ్ అనేది వేసుకోవచ్చు ఇలాగా చూడండి. తర్వాత వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే ఇక్కడ నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర నుంచి పెట్టేసుకుని కింద నుంచి రెండో మార్క్స్ వేసుకుని 2.25కి మార్కింగ్ వేసుకోండి. 2.5 అవసరం లేదు, 36 కదా. డాట్కి డాట్కి మధ్యన 1 1 ఇంచ్ గ్యాప్. హైట్ వచ్చేసి డాట్ హైట్ ఎంత ఉందో అంత డాట్ హైట్ ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది ఇలాగా. తర్వాత ఇలాగ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి నెక్ దగ్గర ఈ రెండింటి మిడిల్ ఒక మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి 2.25. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ అనేది ఇలా ట్రయాంగిల్ వచ్చేటట్టు వేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను చూడండి. నాకు హ్యాండ్ తీసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మీరు ఇక్కడ చెస్ట్ లూజ్ ఎక్కడికి వచ్చిందో ఒక మార్కింగ్ వేసుకుని పెట్టుకోండి. ఇది మనకి చెస్ట్ పాయింట్ అనమాట. ఓకేనా? అక్కడ మనకి సైడ్ జాయింట్ వస్తుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్ దగ్గర వచ్చే సైడ్ జాయింట్ దగ్గర చూసుకోండి. 8 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ ఇలాగా కరెక్ట్గా మ్యాచ్ అయ్యి చూసుకోండి. చూసుకోండి ఎంత బాగా వచ్చేసిందో కరువు షేప్ అనేది. ఫ్రంట్ పార్ట్ కరువు, అదేవిధంగా మనకి ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్ కరువు, అదేవిధంగా దానికి బాడీ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ కరువు కూడా మ్యాచ్ అయిపోయింది. ఇలా రౌండ్గా చూడండి, ఇలాగ రౌండ్గా మ్యాచ్ అయింది. అలా మ్యాచ్ అయితే ఏంటంటే అక్కడ షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. ముడతలు రాకుండా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఇలా వస్తే. ఇలా మ్యాచ్ అయితే ప్రతిసారి మనం చూడాల్సిన అవసరం లేదండి, మీకు చూపిస్తున్నాను అంతే. ప్రతిసారి అలా చూస్తే మనకి టైం వేస్ట్. ఆటోమేటిక్గా నేను చెప్పినట్టు కటింగ్ చేశారనుకోండి మీకు వచ్చేస్తుంది అనమాట నీట్గా షేప్ అనేది. చూడండి చూపిస్తున్నాను చూసారా. అలా షేప్ అనేది మీకు ఆటోమేటిక్గా రావాలంటే నేను చెప్పిన మెథడ్లో హ్యాండ్స్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ మీరు కటింగ్ చేసుకుంటే వస్తుంది. ఇప్పుడు ఇలాగా మ్యాచ్ అయిందంటే మీకు ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా చేయాలి. ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా చేయాలంటే బ్యాక్ పార్ట్ కూడా కరెక్ట్గా చేయాలి. సో ఇవన్నీ కూడా నేను చెప్పినట్టు చేస్తే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయితే మనకి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డిఫరెన్స్ చాలా వచ్చింది కదా, వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి సైడ్ జాయింట్ మనకి హెచ్చు తగులు రాకుండా ఉండటానికి పైన ఖర్చు కింద ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అందుకని మీకు కొంచెం క్రాస్గా వచ్చింది. అలాగ డిఫరెన్స్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే ఇలా ముందుగానే మార్కింగ్ వేసుకుంటే మీకు ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ రాదనమాట. కొంచెం సైడ్కి క్రాస్గా వచ్చిందంటే ఏంటి మీనింగ్, వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువ, లేకపోతే షేప్ బాగా నిలబడాలని చెప్పేసి ఇలాగా తక్కువ షేపు మనకి షేప్ బాగా నిలబడాలన్నా కూడా హైట్ తక్కువ పెట్టుకుంటారు. కానీ చెస్ట్ని బట్టే పెట్టుకోవాలండి, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుందన్నమాట, ఎక్కడ లూజు టైట్ రాకుండా. ఇప్పుడు నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇక్కడ కూడా ఇలాగా మార్కింగ్ వేసుకుందాం అడుగు భాగంలో కూడా, ఇక్కడ కూడా అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒకసారి చెక్ చేసుకుందాం. కూర ఉన్నది 1.25 ఇంచు తోటి కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి స్ట్రేట్గా వచ్చేటట్టు మీరు మార్కింగ్ వేసుకోవాలి. స్ట్రేట్గానే ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఒక పావించు పైకి వదిలేయండి, పైన మనకి ఖర్చు కావాలి కదా అందుకుని. సో మనకు వచ్చేసి 3 ఇంచులు వచ్చింది. ఇక్కడ సైడ్ కూడా 3 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి సైడ్ జాయింట్ వైపుకి. పొడుగు వచ్చేసి ఇక్కడ స్ట్రైట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి, స్ట్రైట్గా ఉంటే సరిపోతుంది. ఇక్కడ 3 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి పొడుగు వచ్చేసి ఒక 11.5 ఇంచులు.
ఇక్కడ 3.25, ఇక్కడ వచ్చేసి 2.5. ఇలా నీట్గా కరువు తీసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. నేను ఒక లేయరే కట్ చేస్తున్నానండి. నా దగ్గర లైనింగ్ క్లాత్ తక్కువ ఉంది, మిగతాది నాకు ఏం కావాలంటే మెడపట్టి అవి కావాలి కాబట్టి ఒక లేయరే కట్ చేస్తున్నాను. నేను ఇంకొక లేయర్ వేరే కలర్ క్లాత్ వేస్తాను, అప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోకుండా ఉంటుంది. సో ఈ క్లాత్లో నేనైతే పట్టీని కట్ చేస్తానండి, క్రాస్గా ఉన్న పట్టీని. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ క్రాస్గా కట్ చేసేయండి, ఇక్కడ కూడా క్రాస్గా కట్ చేసేయండి. ఒక 3-4 పొడుగును బట్టి పీసెస్ తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కట్ చేసుకుంటే మళ్ళీ క్లాత్ కూడా సరిపోదు, అవసరమైతే అప్పుడు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుంటే సూపర్ ఫిట్టింగ్ తోటి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద కూడా పెట్టుకుందాం. చూడండి ఎలాగైతే కట్ చేస్తానో. ఇది కూడా కొద్దిగా కట్ చేసుకుందాము, ఒక పీస్ వస్తుంది. అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేస్తా. ఇప్పుడు వచ్చేసి మనకి చూడండి, ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్. అయితే కోరాస్ ఆపోజిట్లో పెట్టాను, కరెక్ట్గానే వచ్చింది. అంటే కోరాస్ ఆపోజిట్లోనే ఉండాలని లేదు, డిజైన్ ఏమైనా వస్తే డిజైన్ బట్టి ఫాలో అవ్వాలి. చాలామంది కలంకారీ అవి క్లాత్లు వచ్చినప్పుడు కోరాస్ అన్ని కూర్చోకూడదు అనమాట, ఎందుకంటే మళ్ళీ బ్లౌజ్ పాడైపోతుంది. డిజైన్స్ అనేది స్టాండింగ్ పొజిషన్లో ఉండేటట్టు చూసుకోవాలి, ఫ్లవర్స్ అయినా ఎలిఫెంట్స్ అయినా పికాక్స్ అయినా ఏదైనా సరే. ఇప్పుడు క్రాస్ కటింగ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్గా వేశాను. తర్వాత హ్యాండ్స్ దగ్గర కూడా ఇలా పెట్టేశాను. మిగిలిన క్లాత్లో అంటే బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత క్లాతులు మిగులుతాయి కదా, నెక్ దగ్గర కొంచెం మిగులుతుంది క్లాత్, నెక్ కట్ చేస్తాం కదా, అక్కడ మిగతా పీస్ తోటి నేనైతే షేప్ బెల్ట్ అయితే స్టిచ్ వేస్తాను అనమాట. అలా చేయటం వల్లనే చాలా బాగా వస్తుంది. ఎంత తక్కువ క్లాత్ అయినా సరే అడ్జస్ట్మెంట్ అనేది అయిపోతుందండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేయాలండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇక్కడ కూడా అంతే. నేను కొంచెం ఎగస్ట్రా ఉంచే కట్ చేస్తున్నాను, ఎందుకంటే సైడ్ కొద్దిగా అతుకులు పడతాయి. లైనింగ్ క్లాత్కి అతుకులు పడితే సరిపోతుంది, ఒరిజినల్ క్లాత్కి అవసరం లేదని. ఈ మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.